ఒకవైపున ఫామ్ సిక్స్ అనే కార్యక్రమాన్ని ఓటు లేకపోతే చేర్పించుకోవాలి. అదే రకంగా మన గ్రామంలో ఎవరికైనా రెండు ఓట్లు ఉన్నాయని చెప్పి మనకు కనిపించినప్పుడు ఆ దొంగ ఓట్లను తీయించే కార్యక్రమంలో ఫామ్ సెవెన్ను ఫిల్అప్ చేయాలి. ఫామ్ సెవెన్ మీద చంద్రబాబు నాయుడు గారు చేసిన రాద్ధాంతం ఎలా ఉంది అని అంటే, తానే చేస్తాడు హత్య, మళ్ళీ హంతకుడు వేరేవాడు అని చెప్పి తానే మాట్లాడతాడు. తానే చేస్తాడు దొంగతనం, కానీ ఆయనే మిద్దెలెక్కి దొంగ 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 అని చెప్పి ఎదుటి వారి మీద నేరం మోపుతాడు. అది ఇవాళ రాష్ట్రంలో దొంగ ఓట్ల పరిస్థితి. దొంగ ఓట్లు ఉన్న పరిస్థితి ఎలా ఉంది రాష్ట్రంలో అని అంటే, రాష్ట్రంలో అక్షరాల యాభై తొమ్మిది లక్షల మంది ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి. ఒక ఓటుకు రెండు ఓట్లు ఉన్నాయి. యాభై తొమ్మిది లక్షలలో అక్షరాల ఇరవై లక్షల ఓట్లు తెలంగాణలోనూ మన రాష్ట్రంలోనూ కలిపి ఉన్నాయి. మిగిలిన ముప్పై తొమ్మిది లక్షల ఓట్లు ఒక్క మన రాష్ట్రంలోనే ఉన్నాయి. రెండు రెండు ప్రాంతాలలో ఉన్న ఓట్లు. వీటి మీద మనకు తెలిస్తే ఫామ్ సెవెన్ అనేది కూడా మనం ఫిల్అప్ చేసి ఆ ఓటును తొలగించే కార్యక్రమం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ విషయాలన్నీ అంత ఖచ్చితంగా చెప్తా ఉన్నాను అంటే కారణం ఏమిటో తెలుసా? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనకు తెలుగుదేశం పార్టీకి కూటమికి మధ్య ఓట్ల తేడా ఎంతో తెలుసా? కేవలం ఐదు లక్షల ఓట్లు. కేవలం ఐదు లక్షల ఓట్లు. మనకు కోటి ముప్పై లక్షల ఓట్లు మనకొస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళ కూటమికంతా కలిపి, బీజేపీ పవన్ కళ్యాణ్ అంతా కలిపిన కూటమి కలిపి, వాళ్ళంతా కలిపిన కూటమి కలిపి తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓట్లు కేవలం కోటి ముప్పై ఐదు లక్షల ఓట్లు మాత్రమే. కేవలం ఐదు లక్షలు అంటే కరెక్ట్గా లెక్కలు చెప్పాలంటే ఒక్క శాతం కూడా తక్కువే. అంతకన్నా తక్కువ శాతంతో వాళ్ళు మన మీద విజయం సాధించారు అన్న సంగతి మర్చిపోవద్దు అని చెప్పి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మొన్న ఈయన గారి ప్రెస్ మీట్ మొన్న ఈయన గారి ప్రెస్ మీట్ చూసినప్పుడు నిజంగా ఇటువంటి వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నిన్న నిన్ననే అనుకుంటా ఈయన ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్ చూసినప్పుడు నిజంగా నాకు నవ్వాలనో ఏడవాలనో కూడా అర్థం కాల. ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు తానే తెలంగాణతో తెలంగాణతో రాజీ పడ్డానని, విభజనలో భాగంగా ఏపీకి రావాల్సిన సంస్థల్లో కొన్నింటిని తానే వదిలేశానని చెప్పి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్లో అంటాడు.
ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అదే ప్రెస్ మీట్లో ఒక అడుగు ముందుకు వేసి ఏమంటాడో తెలుసా? పసుపు కుంకుమ కింద తాను ఓట్ల కోసమే అధికారికంగా ప్రజలకు డబ్బులు పంచుతున్నానని కూడా చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి నయవంచకుడు, ఇలాంటి నయవంచకుడికి ఎన్నికలు వస్తే గాని ప్రజలకు ప్రజలు గుర్తుకు రాని ఇలాంటి వ్యక్తికి తన స్వార్థం కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడానికి ఏమాత్రం కూడా సంకోచించని ఈ వ్యక్తికి, ఇలాంటి వ్యక్తిగా మనం ఓటు వెయ్యాలి అని చెప్పి అంశం మీద ప్రతి గ్రామంలోనూ చర్చ జరిగేట్టుగా చూడండి, ప్రతి ఇంట్లోనూ చర్చ జరిగేట్టుగా చూడండి అని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. ప్రతి ఇంట్లోనూ ప్రతి గ్రామంలోనూ చర్చ జరగాలి. తనకు ఓటు వేస్తారు అని అనుకుంటే ఒకే ఓటరుకు రెండు ఓట్లు చేర్పిస్తాడు. తనకు ఓటు వేయరు అని అనుకుంటే ఉన్న ఓటును సామాజిక వర్గాల వారిగా కూడా తీసేసే కార్యక్రమం చేస్తాడు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు సైబర్ క్రిమినల్ అంటారు ఇటువంటి వ్యక్తిని. ఎవరైనా నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ప్రతి గ్రామంలోనూ మీరు చర్చ పెట్టండి, ప్రతి ఇంట్లోనూ మీరు చర్చ పెట్టండి, చర్చ పెడుతూ మీరు అడగండి, ముఖ్యమంత్రి ఎవడు మా ఆధార్ మా ఆధార్ డీటెయిల్స్ దొంగలించడానికి? ముఖ్యమంత్రి ఎవడు మా ఆధార్ డీటెయిల్స్ను, మా ఆధార్ వివరాలను తనకు సంబంధించిన ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వడానికి అని చర్చ పెట్టండి. ప్రతి ఇంట్లో చర్చ పెట్టండి, ప్రతి గ్రామంలో చర్చ పెట్టండి. ముఖ్యమంత్రి ఎవడు మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వివరాలు తెలుసుకునేందుకు, దొంగలించేందుకు? ముఖ్యమంత్రి ఎవడు మన బ్యాంకు మన బ్యాంకు మన బ్యాంక్ అకౌంట్ వివరాలు దొంగలించేందుకు? ముఖ్యమంత్రి ఎవడు మన బ్యాంకు మన బ్యాంక్ అకౌంట్ వివరాలను ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి ఎవడు అని చెప్పి చర్చ పెట్టండి. ఇలా దొంగతనం చేసేందుకు ముఖ్యమంత్రి ఎవడు? మన పర్మిషన్ లేకుండా, మన ఆమోదం లేకుండా మన ఆధార్ డీటెయిల్లు ఇవాళ ప్రైవేట్ కంపెనీల చేతుల్లో ఉన్నాయి. మన పర్మిషన్ లేకుండా, మన ఆమోదం లేకుండా మన బ్యాంక్ అకౌంట్ వివరాలను, మన బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ కంపెనీల దగ్గర ఉన్నాయి. ముఖ్యమంత్రి ఎవడండి ఇవన్నీ చేయడానికి? ముఖ్యమంత్రి ఎవడండి మన వివరాలను దొంగలించడానికి అని చెప్పి ప్రతి గ్రామంలోనూ చర్చ పెట్టండి, ప్రతి ఇంట్లోనూ చర్చ పెట్టండి.
ప్రజల వ్యక్తిగత డేటా దొంగతనంలో దొరికిపోయినందుకు చంద్రబాబు నాయుడు గారి పార్టీని ఏకంగా రద్దు చేయాలి. సేవా మిత్ర అనే ఒక యాప్ తీసుకొచ్చాడు. మీ అందరి కుటుంబ వివరాలను, వ్యక్తిగత వివరాలను తన కంపెనీలలో దొంగతనంగా స్టోర్ చేసుకున్నాడు. ఇటువంటి వ్యక్తిని రేపో మాపో జైలుకు కూడా పోయే నేరాలు ఇవన్నీ కూడా. ఇటువంటి వ్యక్తిని ఇటువంటి వ్యక్తికి మనం ఓటు వేయాలా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి గ్రామాలలో చర్చ పెట్టండి.